క్విక్ కామర్స్ కంపెనీస్ వల్ల కొన్ని లక్షల స్టోర్స్ లాస్ట్ ఇయర్ క్లోజ్ అయ్యాయి, కిరాణా స్టోర్స్. అండ్ ఒకవేళ నిజంగానే అన్ని కిరాణా స్టోర్స్ క్లోజ్ అయితే కాన్సిక్వెన్సెస్ ఏంటి, అండ్ ఈ క్విక్ కామర్స్ లాస్ మేకింగ్ అయ్యి కూడా ఎందుకు ఇంకా సర్వైవ్ అవుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ మన నేబర్హుడ్ కిరాణా స్టోర్స్ గురించి తెలుసుకుందాం. ఇది ఇండియన్ గ్రాసరీ షాపింగ్కి బ్యాక్ బోన్ కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా. అండ్ ఇక్కడ మనం వాళ్ళు అతి పెద్ద బ్యాటిల్ని ఇప్పుడు వాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళు క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్స్ అయినా బ్లింకిట్, స్విగ్గీ, ఇన్స్టామార్ట్, జెప్టో ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మనకి సింపుల్గా మనకు కావాల్సిన బ్రాండ్ని, ప్రోడక్ట్ని మినిట్స్లో తీసుకొచ్చి మనకి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నాయి, అలాగే ఇస్తున్నాయి కూడా. అండ్ దీనివల్ల ఏమైంది అంటే ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో కొంతమంది వాళ్ళు దగ్గర దగ్గర eighty percent of the customers ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ thirty percent to twenty five percent ఏదైతే వాళ్ళు స్పెండ్ చేస్తారో లోకల్ గ్రోసరీ స్టోర్స్లో అది క్విక్ కామర్స్కి షిఫ్ట్ చేశారు. సో దీనివల్ల ఏం జరిగింది అంటే లాస్ట్ ఇయర్ రెండు లక్షల కిరాణా స్టోర్స్ క్లోజ్ అయ్యాయి, జస్ట్ లాస్ట్ ఇయర్ మాత్రమే. అండ్ కిరాణా స్టోర్స్ ఇంకొక దగ్గర లిటరల్గా చెప్పాలంటే ఓడిపోతున్నాయి. ఏంటి అంటే షాపింగ్ ఎక్స్పీరియన్స్. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క చోట కిరాణా స్టోర్స్, మన లోకల్ కిరాణా స్టోర్స్ ఎక్కడైతే ఉంటాయో మనం అక్కడికి వెళ్ళి వాళ్ళకి షాప్ కీపర్కి ఏమైనా అడిగితే వాళ్ళు తీసి ఇస్తారు. అండ్ ఇది మనకు ప్రెటీ కామన్. కానీ కొంతమందికి మాత్రం సూపర్ మార్కెట్ లాగా బ్రౌజ్ చేయడం ఇష్టం, లేదంటే వాళ్ళకు పర్టికులర్ బ్రాండ్ కావాలి అని అనుకుంటారు. సో దాని గురించి కిరాణా స్టోర్ నుంచి ఇంకో కిరాణా స్టోర్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇలాంటి ఎగ్జాక్ట్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం క్విక్ కామర్స్ వల్ల అయింది. అండ్ ఇప్పుడు క్విక్ కామర్స్ కూడా అన్నిట్లలో అన్నీ దొరకట్లేదు, at least but most of the things మనకు కావాల్సినట్టు ట్యాప్ చేసి స్వైప్ చేస్తున్నాం. అండ్ బయటికి రావడం కూడా చాలా ఈజీ, ఎలాంటి గిల్ట్ లేకుండా మనకి. సో అలాగే యుఎస్లో మనం చూసుకున్నట్టయితే యుఎస్ వాళ్ళు చాలా వరకు సింపుల్గా ప్రతి ఒక్కరి దగ్గర కారు ఉంటుంది కాబట్టి అలాగే వాళ్ళు సూపర్ మార్కెట్కి వెళ్ళి వాళ్ళకి నచ్చింది బ్రౌజ్ చేసుకొని తీసుకొని వస్తారు. అందుకనే సూపర్ మార్కెట్స్లో అక్కడ వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కటి కంప్లైంట్ ఏం చేస్తారంటే కావాల్సిన దానికన్నా ఎక్కువగా పే చేస్తాం. మీరు కావాలంటే కాస్ట్కో వీడియోనైనా లేదంటే మిగిలిన వీడియోస్ చూడండి, దాని గురించి మీకు నేనేం మాట్లాడుతున్నానో అర్థమవుతుంది. సో ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఉంది. కిరాణా స్టోర్స్ దగ్గర దగ్గర నార్మల్గా చాలా థిన్ మార్జిన్స్ మీద ఆపరేట్ చేస్తూ ఉంటాయి. మీ లోకల్ స్టోర్స్, చిన్న చిన్న స్టోర్స్ అయితే ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. అదే ఒకవేళ హోల్సేలర్ కొంచెం పెద్ద షాప్స్ ఉంటాయి కదా, అవి అయితే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఆపరేట్ చేస్తూ ఉంటాయి. సో ఇలాంటి టైంలో మీ లోకల్ కిరాణా స్టోర్స్ ఎక్కువ శాతం డిస్కౌంట్స్ ఇవ్వలేరు. అండ్ ఇక్కడ క్విక్ కామర్స్ చేస్తున్న బెస్ట్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు చాలా ఎక్కువగా స్టీప్ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మీకు మళ్ళీ అడిక్ట్ చేసుకోవడానికి, కన్వీనియన్స్కి. ఫస్ట్ మీకు గుర్తుందా గూగుల్ పే, ఫోన్పే యాప్స్ ఏవైతే వచ్చాయో అప్పుడు మనల్ని యూపీఐకి అడిక్ట్ చేసుకోవడానికి చాలా ఎక్కువగా డిస్కౌంట్స్ ఇచ్చాయి. లైక్ మనం హండ్రెడ్ రూపీస్ పే చేసిన, టెన్ రూపీస్ పే పే చేసిన two rupees cash back, five rupees, ten rupees cash backs అని ఇచ్చాయి.
అలా అడిక్ట్ అయిన తర్వాత తర్వాత వాళ్ళు క్యాష్ బ్యాక్ని తీసేశారు, కూపన్స్ పెట్టారు. ఆ తర్వాత కన్వీనియన్స్ ఫీజ్ అని చెప్పేసి రీఛార్జెస్కి ఇప్పుడు వన్ రూపీ నైంటీ పైసా, డెబిట్ కార్డ్ నుంచో క్రెడిట్ కార్డ్ నుంచో చేస్తే ఫైవ్ రూపీస్ వరకు. సో ఇలా ప్రతి ఒక్కటి ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చారు. ఫుడ్ డెలివరీ యాప్స్ కూడా అలాగే చేశాయి. సో ఇప్పుడు మనం ఎక్కువగా పే చేస్తున్నాం ఇంతకు ముందు కన్నా చాలా ఎక్కువగా. లిటరల్గా సింపుల్గా మీరు ఒకవేళ మొబైల్ స్టోర్కి వెళ్ళి మీరు మొబైల్కి రీఛార్జ్ చేసుకుంటే టెన్ రూపీస్కి టెన్ రూపీస్ మాత్రమే తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు టెన్ రూపీస్ రీఛార్జ్ చేసుకోవాలంటే లెవెన్ రూపీస్ నైంటీ పైసా కట్టాల్సి వస్తుంది. సో ఇలా కన్వీనియన్స్కి అడిక్ట్ అయ్యేలాగా చేస్తున్నారు. దీనికి వాళ్ళ దగ్గర ఉన్న మార్గం ఏంటి అని అంటే venture capital money. So foreign investors దగ్గర నుంచి చాలా ఎక్కువగా మనీ ఉంది కాబట్టి వీళ్ళకి ఈ మనీని బర్న్ చేసినా కూడా ప్రాబ్లం లేదు అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే వీళ్ళు ఎక్కువగా మెయిన్ బల్క్ ఆర్డర్స్ మీద ప్రాక్టీస్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే మీరు క్విక్ కామర్స్ని ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మీకు స్మాలర్ ప్యాకేజెస్ ఉండవు, ఎక్కువ శాతం బల్క్ ప్యాకేజెస్ ఉంటాయి. సింపుల్గా మీకు థర్టీ రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ కొనాలి అని అనుకుంటే హండ్రెడ్ రూపీస్ది కొనాల్సి వస్తుంది, దానికి ఒక డిస్కౌంట్ పెడతారు. సో లిటరల్గా మీకు స్మాలర్ ప్యాకేజెస్ ఉండవు. కానీ కిరాణా స్టోర్స్ మాత్రం ఈ స్మాలర్ ప్యాకేజెస్ మీద కూడా మీకు ఫైవ్ రూపీస్లో కూడా బిస్కెట్ దొరుకుతుంది. సో ఇలాంటి వాటికి కిరాణా స్టోర్స్ మనకి అవసరం. అండ్ ఇంపల్స్ బయర్స్ మాత్రం క్విక్ కామర్స్ని యూస్ చేసుకుంటుంటే నార్మల్ సటిల్ ఇండియన్ మైండ్స్ మాత్రం నార్మల్ కిరాణా స్టోర్స్ని యూస్ చేసుకుంటూ ఉంటున్నారు. అండ్ ఒకవేళ నిజంగానే కిరాణా స్టోర్స్ క్లోజ్ అయితే ఏమవుతుందంటే సింపుల్గా యూఎస్లో స్మాల్ స్టోర్స్ క్లోజ్ అయిన తర్వాత అందరూ సూపర్ మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం.